రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన చిన్నారి వైద్యానికి వి కొత్తూరు పూర్వ విద్యార్థుల ఆర్థిక సాయం 1,07,302 రూపాయలు అందజేత. రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన 9 ఏళ్ల బాలిక వైద్యానికి సాయం అందించేందుకు తుని మండలం వి కొత్తూరు హైస్కూల్ పూర్వ విద్యార్థులు ముందుకు వచ్చారు. చిన్నారికి అండగా నిలిచి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. తుని మండలం వి కొత్తూరు కాలనీలో నివాసముంటున్న పెనుబోతుల ఇషిక 9 తన తండ్రి సురేష్ బాబుతో కలిసి బైకుపై తుని వచ్చింది. పని ముగించుకుని తిరిగి ఇంటికి వెళుతుండగా తుని పట్టణం డీమార్ట్ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో బాలిక తీవ్రంగా గాయపడింది. బాలికకు ఆపరేషన్ చేసేందుకు వైద్య ఖర్చుల నిమిత్తం 5 లక్షల రూపాయలు అవుతుందని వైద్యులు చెప్పారు. పేద కుటుంబం కావడంతో బాలికను కాపాడుకునేందుకు ఏం చేయాలో తెలియక నిస్సహాయ స్థితిలో ఉన్న బాలిక తల్లిదండ్రులు సురేష్ బాబు, రాణిలకు మేము ఉన్నామంటూ హైస్కూల్ పూర్వ విద్యార్థులు 1,07,302 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. వి కొత్తూరు హైస్కూల్లో 2000-2003 విద్యా సంవత్సరంలో 10వ తరగతి చదివిన బ్యాచ్ విద్యార్థులు ఆర్థిక సహాయాన్ని అందించి ఆ బాలికకు అండగా నిలిచారు. పాఠశాల పూర్వ విద్యార్థులు కొంత మొత్తాన్ని కేటాయించి దాతల నుంచి మరికొంత నగదును సేకరించారు. పూర్వ విద్యార్థుల ఉదారతను గ్రామ పెద్దలు కొనియాడారు. బాలిక వైద్యం కోసం మరికొంతమంది దాతలు ముందుకు రావాలని పూర్వ విద్యార్థులు విజ్ఞప్తి చేశారు.